శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి అటుపై శ్రీగురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి స్వామి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించి ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగారు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి రాజా వీరి భవిష్యత్తు గురించి చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదు అన్నారు రాజు ఆందోళనతో అదేమిటో తెలిపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి నాయన ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున వారు మరణించవలసి ఉన్నది అన్నారు అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమని కోరారు ఆ మహర్షి ఇలా చెప్పారు భయం లేదు శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదం యొక్క సారమే రుద్రమంత్రం అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని వృష్ణ భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు ధర్మాననుసరించిన వారికి ఇహపరాలలో సుఖము అధర్మం అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు అది సర్వ పాపహరం పూర్వం జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవ్వడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు అప్పుడు బ్రహ్మ యమధర్మరాజా మదాంధులు తామసులు భక్తులేని వారిని మాత్రమే నీవు దండించాలి భక్తితో రుద్రమంత్రం జపించే వారి దగ్గరకు నీ దూతలు వెళ్ళనే కూడదు అల్పాయు గలవారు కూడా దాని వలన దీర్ఘాయువు పొందగలరు రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని చూచి నీవు కూడా భయపడవలసి వస్తున్నది అని చెప్పాడు కనుక రాజా నీవు భక్తితో రుద్రాక్షులు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానం ంతా వివరించి చెప్పారు ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల గానంతో ఏడు రోజులు సంతత సంతతారగా శివునికి అభిషేకం చేయించారు నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ తప్పి పడిపోయారు అప్పుడు పరాశర మహర్షి రుద్రమంద్ర జలం వారి మీద చల్లారు వెంటనే వారు లేచి కూర్చున్నారు అప్పుడు మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బతికించారు అని చెప్పారు రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించారు ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యుమయం ఉన్నదని అది తప్పితే పూర్ణాయుర్ధాయమున్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు అందుకే శ్రీగురునికి అంటే అంత ప్రీతి కనుక నామధారక నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ ఫలశ్రుతి శివుని ఆశస్సులతో దీర్ఘాయుష్ పొందుతారు జై గురుదేవదత్త